హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పచ్చెనగపప్పు చారుని ఎలా ప్రిపేర్ చేస్తారో చూడబోతున్నాం. పచ్చెనగపప్పు చారు అంటే మనం పచ్చెనగపప్పు ఉడికించుకున్నప్పుడు దాంట్లో వాటర్ అనేది మిగిలిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మనం దాన్ని వడకట్టేస్తాము. వడకట్టగా మిగిలిన నీళ్ళతోనే మనం పచ్చెనగపప్పు చారు అనేది చేస్తూ ఉంటాము. ఇక మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు ధనియాలు, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలు, సన్నగా బారుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంకా 3 రెమ్మల కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లోనే తాలింపును బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోండి. నేనైతే 1 లీటర్ వరకు పచ్చెనగపప్పు వాటర్ అనేది తీసుకుంటున్నానండి. దాంట్లోకి నేను ఒక నిమ్మపండు సైజ్ చింతపండుని కొద్దిగా వాటర్లో 10 మినిట్స్ పాటు నానబెట్టి వాటర్తో సహా దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు కావాల్సిన థిక్నెస్ని బట్టి అవసరమైతే ఎక్స్ట్రా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మరిగించుకున్నామంటే మన పచ్చెనగపప్పు చారు రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా సరే మీరు పచ్చెనగపప్పు ఉడకబెట్టుకుంటున్నప్పుడు అవసరానికి మించి కొంచెం వాటర్ ఎక్స్ట్రా పోసుకొని వాటర్ వడకట్టేసి ఇలా చారు ఒకసారి ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ట్రై చేసి ఉంటే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.